హాయ్ అండి, welcome to one more mini vlog. నువ్వుల నూనె హెల్త్కి ఎంత మంచిదో అందరికీ తెలిసిందే కదండి. కానీ ఈ మధ్యకాలంలో చాలామంది బయట షాప్స్లో కొనేసుకుంటున్నారు. ఎందుకంటే ఈ నువ్వుల నూనె ఆడించుకోవాలంటే నువ్వులు పొట్టు తీయాలి, క్లీన్ చేయాలి, ఎండపోయాలి, ఇదంతా పెద్ద ప్రాసెస్ అండి. సో ఇంత శ్రమ పడలేక అందరూ కూడా బయట షాప్స్లో నూనె అయితే కొనేసుకుంటున్నారు. కానీ మన ఇంట్లో చేసుకున్న నూనె అంత ఫ్రెష్గా ఉండదండి. ఆ నూనె అంత హెల్త్ కూడా మంచిది కాదు. సో ఇక్కడ చూసారు కదా, అమ్మ అయితే ముందు నువ్వులకి కొంచెంగా వాటర్ పట్టించి కాళ్ళుతో తోచుకుంటూ రోకలతో కుమ్ముతుంది. నార్మల్గా అయితే నువ్వులు కాళ్ళతో తొక్కకూడదంటారు, కానీ పోటేసేటప్పుడు పప్పు చేసేటప్పుడు మొత్తం కాళ్ళతోటే చెయ్యాలండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా తోచుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ చల్లుతూ ఆ నువ్వులన్నీ పోటేయాలండి. ఎంత టైం ఉన్నా కూడా ఆ తొక్కన్నది ఊడదు. సో ఇంకా హాఫ్ వరకు తొక్క వదిలిపోయిన తర్వాత మనం వీటిని క్లీన్ చేయాలి. ఆ క్లీనింగ్ ప్రాసెస్ కూడా వేరేగా ఉంటుందండి. నువ్వులు చిన్నగా ఉండటం వల్ల మనం దేంట్లో వేసి క్లీన్ చేసినప్పటికీ కూడా వాటర్లోకి నువ్వులు అయితే కొట్టుకు వెళ్ళిపోతాయండి. సో అలా కాకుండా పూర్వం నుంచి కూడా ఇలా ఇనప రేకుతో హోల్స్ పెట్టింది ఒక డబ్బా ఉంటుందండి. ఈ డబ్బాలోనే కుమ్మిన తర్వాత నువ్వులేసి క్లీన్ చేయాలండి. కానీ చాలామంది ఈ మధ్య కాలంలో గానుగులు వేయించుకుని అవి బయట షాప్స్లో ఇచ్చేసి వాళ్ళనే కుమ్మేమని వాళ్ళనే నూనె ఆడించేసి ఇచ్చేయమంటున్నారండి. అంటే ఇలా కుమ్మటం, క్లీన్ చేయటం, ఎండపోయటం ఇవన్నీ పెద్ద పని కదా. ఇవి ఏం చేయకుండా అమౌంట్ ఇచ్చేస్తే వాళ్ళే క్లీన్ చేసి మనకు చక్కగా డబ్బా తీసుకెళ్తే నూనె పోసి ఇచ్చేస్తున్నారండి. కానీ మనం ఒక గానుగు నువ్వులు పోటేసి క్లీన్ చేసి ఎండబెట్టాలంటే ఒక రోజు పని అండి. అలాంటిది వాళ్ళు ఇరవై ముప్పై గానుగుల ఆర్డర్లు తీసేసుకునండి ఒక వారంలో కుమ్మి వాళ్ళకి ఆయిల్ అయితే ఇచ్చేస్తున్నారు. సో వాళ్ళైతే అందులో బీచింగ్ వేసి కుమ్మేస్తున్నారంటండి. మనకి గానుగు అమ్మే అతను కూడా తీసుకొస్తున్నాడు అనుకోండి ఆ ప్యాకెట్లు, అయినప్పటికీ కూడా మనం యూజ్ చేయలేం కదా తెలిసి తెలిసి. నేను ఫుల్ వీడియో పోస్ట్ చేశాను కదా, పోస్ట్ చేసిన తర్వాత మా చెల్లి అయితే ఫోన్ చేసి, అక్క అది వంట సోడా కాదే బాబు, బీచింగ్ పౌడర్, అత్త వాళ్ళు బీచింగ్ అని చెప్పారు, నువ్వు వంట సోడా అంటున్నావు, చూడడానికి వంట సోడా లాగా ఉంది అని చెప్పారు, అది వంట సోడా కాదమ్మా బీచింగ్ అని అయితే చెప్పిందండి. అలాగే నేను ఇప్పుడే మెసేజ్ కూడా చూసాను, అరుణ్ గారు కూడా బీచింగ్ అనే చెప్పారండి. సో బీచింగ్ అయితే హెల్త్కి అంత మంచిది కాదు కదా. సో తినే ఫుడ్లో బీచింగ్ వేసి క్లీన్ చేసుకోవటం ఏంటండి, అయినా కూడా ఎంత కష్టమైన శ్రమ అయినా ఇలా క్లీన్ చేసుకున్న నువ్వుల నూనె చాలా కమ్మగా ఉంటుంది, సంవత్సరం అంతా నిలవ ఉంటుందండి. సో నువ్వులు అన్నీ క్లీనింగ్ చేసిన తర్వాత ఇలా మేడపైకి తీసుకొచ్చి మొత్తం అంతా కూడా కాళ్ళతో ఇలా దున్నుతూ మొత్తం పలచగా చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో అలా పొడి పొడిలాడేంత వరకు కాళ్ళతో దున్నుతూనే ఎండబెట్టాలండి. ఇలా అరగంట అరగంటకి నీట్గా ఎండబెట్టాలి. అంటే నువ్వుల్లో ఉన్న తడంతా ఆరిపోయేంత వరకు ఇలా దున్నుతూనే ఉండాలండి. ఇలా గంట గంటకి ఆరబెట్టాలండి, లేకుంటే నువ్వులకి ఇంకా ఉన్న తొక్క ఊడదు, నెక్స్ట్ నువ్వులు కూడా సరిగ్గా ఎండవు. నువ్వులైతే ఆరిపోయాయండి, పొట్టంతా కూడా వదిలేసి చూసారు కదా. ఇప్పుడు అమ్మ అయితే చీపురుతో అంతా దగ్గరికి పోగేస్తుంది. పొట్టంతా క్లీన్ చేసి మిల్లుకి పంపిస్తే నూనె ఆడైతే ఇస్తారండి. మళ్ళీ ఇందులో బెల్లం వేసి అయితే నూనె ఆడిపించుకోవాలి. సో మనం స్టోర్ చేసుకున్న దాంట్లో కూడా బెల్లం అయితే వేయాలండి. సో చూసారు కదా నువ్వులు క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఫుల్ వీడియో ఛానల్ నేమ్ కింద లింక్ ఇచ్చాను, చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.